మనకి arithmetic next main concept ఏంటంటే TIME AND WORK. దీన్ని మనం పని మరియు కాలము. ఈ చాప్టర్ రావాలి అంటే నా ఉద్దేశం ప్రకారం addition of fractions, addition of fractions, addition of fractions, subtraction of fractions, multiplication of fractions, division of fractions వస్తే ఈ చాప్టర్ చేసి వచ్చి నేను అంటాను. కొంతమంది ఏకీభవిస్తారు, కొంతమంది ఏకీభవించరు. ఏకీభవిస్తారు ఖచ్చితంగా. నా క్లాస్ వింటే మీరు ఖచ్చితంగా ఏకీభవించాల్సింది. ఎందుకంటే ఈ వర్కింగ్ని మనం అర్థం చేసుకోవడం అనేది పెద్ద కష్టం కాదు నాన్న. చాలామంది సోషల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ కలపాల ఎడిషన్స్, అదే ఆ భిన్నాలు కలపాలా భిన్నాలు తీసివేయాలనే దాని మీద డౌట్ పడి అదేదో భూతద్దంలో పెట్టి చూస్తాం. నేనేమంటానంటే చూడండి, ఇందులో ప్రైమరీ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే ఒక వ్యక్తి ఒక పనిని 20 రోజులలో చేయగలడు, 20 రోజులలో చేయగలడు. మరొక వ్యక్తి అదే పనిని 30 రోజులలో చేయగలడు, 30 రోజులలో చేయగలడు. అయితే మొత్తం ఇద్దరూ కలిసి అదే పనిని ఎన్ని రోజులలో చేయగలరు అనేది క్వశ్చన్. అదే జస్ట్ సింపుల్గా ఉండేటటువంటి క్వశ్చన్ దీని ఈ కాన్సెప్ట్ మీద. మొత్తం ఇద్దరు కలిసి అదే పనిని ఎన్ని రోజులలో చేయగలరు అందాం అనుకున్నాను. ఇక్కడ చూడగానే మీకు అర్థమవుతుంది, ఒక వ్యక్తి ఒక పనిని 20 రోజుల్లో చేయగలడు, ఇంక మరో వ్యక్తి అదే పనిని సేమ్ పనిని 30 రోజుల్లో చేయగలడు. మొత్తం ఇద్దరు కలిసి అదే పని ఎన్ని రోజుల్లో చేయగలరు అంటే మీకు సింపుల్గా ఏమర్థమవుతుంది, ఖచ్చితంగా మనకు ఆన్సర్లోనే 20 కన్నా 30 కన్నా తక్కువ ఉంటుంది ఆన్సర్. ఎందుకని 20 రోజుల్లో చేయగలడు అంటే వీడికి ఆడు యాడ్ అయ్యాడంటే 20 రోజులు తక్కువ రోజుల్లో చేయాలి కదా. 30 రోజుల్లో చేయగలడు, 30కి వీడు యాడ్ అయ్యాడు ఖచ్చితంగా తక్కువ రోజుల్లో చేయగలడు. అయితే ఏం చేయాలి, దీన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి సార్ అంటే, ఇలాంటి లెక్కలు ఇచ్చేటప్పుడు డైరెక్ట్గా ఈ రెండు నెంబర్లు యాడ్ టీజ్గా యాడ్ చేద్దామంటే పని అవ్వదు. సో ఇప్పుడు సామర్థ్యము, ఒక వ్యక్తి ఒక పనిని 20 రోజుల్లో చేయగలడు అంటే ఒక రోజులో చేసే పని ఎంత, ఒక రోజులో చేసే పని ఎంత, ఒక రోజులో చేసే పని 1/20. సింపుల్ ఇది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చేస్తాం. ఏంటని 5 చాక్లెట్ల ఖరీదు 20 రూపాయలు అయితే ఒక చాక్లెట్ ఖరీదు ఎంత? 5 చాక్లెట్ల ఖరీదు 20 రూపాయలు అయితే ఒక చాక్లెట్ ఖరీదు ఎంత? 20/5 అని రాస్తాం. సేమ్ అలాగనే ఒక పనిని 20 రోజుల్లో చేస్తే, ఒక పనిని 20 రోజుల్లో చేస్తే ఒక రోజులో ఎంత పని చేస్తారు? 1/20. సింపుల్. దీన్నే మనం ఏక వస్తు మార్గ పద్ధతి అంటారు. మనకి ఆరో తరగతిలో ఉంటుంది ఆ పదం అన్నమాట, యూనిటరీ మెథడ్ అంటారు అనమాట. 5 చాక్లెట్ల ఖరీదు 20 అయితే ఒక చాక్లెట్ ఖరీదు 20/5 ఎలాగంటామో, 20 రోజుల్లో ఒక పని చేస్తాడు, ఒక రోజులో ఎంత పని చేసినట్టు ఏం చేస్తున్నాను? 1/20. సో ఈ 1/20 అనేది ఈ కాన్సెప్ట్ నుంచి రాసినదే. ఒక పనిని 20 రోజుల్లో చేస్తాడు, ఒక రోజులో ఎంత పని చేస్తాడు? 20 రోజులలో ఒక పని చేస్తే ఒక రోజులో ఎంత పని చేస్తాడు? 1/20. అంటే ఏ యొక్క ఫస్ట్ వ్యక్తి 1/8 అయిపోయింది. అలానే రెండో వ్యక్తి, మరో వ్యక్తి ఎన్ని రోజుల్లో చేస్తున్నా? 30 రోజుల్లో చేస్తాడు. ఆ వ్యక్తి ఒక రోజులో చేసిన పని, ఒక రోజులో చేసే పని చూడన్నా, ఒక ఎన్ని రోజులు కంప్లీట్ అవుతుంది ఇక్కడ జనరల్గా? 30 రోజుల్లో అదే పని, 30 రోజుల్లో అదే పని, ఒక పని. చూడండి, ఇక్కడ పని ఇక్కడ పని ఒక సమానమే, అంతేగాని ఇక్కడ పని వేరు ఇక్కడ పని వేరు కాదు. ఇక్కడ 100 మీటర్లు గోడ కట్టడం అనుకుంటే ఇక్కడ కూడా 100 మీటర్లు గోడను కట్టడమే తప్ప ఇక్కడ ఏదో మనం పని మారిందని మాత్రం తీసుకోవసరం లేదు. సో 30 రోజుల్లో ఒక పని అంటే ఒక రోజులో పని 1/30. సో రెండో వ్యక్తి ఒక రోజులో చేసే పని 1/30. ఇప్పుడు ఇద్దరూ కలిసి ఒక రోజులో చేసే పని, ఇద్దరు కలిసి ఒకే రోజులో చేసిన పని, ఇద్దరు కలిసి ఒక రోజులో చేసే పని 1/20, 1/20. రెండో వ్యక్తి ఒకే రోజులో చేసే పని 1/30. ఇక్కడ ఏం జరిగింది నాన్న? మనం ఎడిషన్ ఆఫ్ ఫ్రాక్షన్స్ అయినా 1/20 అనేది ఒక భిన్నము, 1/30 అనేది ఒక భిన్నము. ఈ రెండు భిన్నాలు ఏం చేస్తున్నాం? కలిపాము. సరే, ఇక్కడ ఎందుకు కలిపాము? ఇద్దరు కలిసి కలిసి కలిపాము, కలిసి కలిపాము. ఒకడు విడిచి ఇంకోడు వెళ్ళిపోయాడు, తీసివేస్తాము. గుణకారము భాగహారం కూడా ఉంటుంది. ఎక్కడ వస్తుంది అనేది అంటే మనం లెక్కలు ఎగ్జాంపుల్ మోర్ దెన్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే మనకు అర్థమవుతుంది అనమాట. సో 1/20 ప్లస్ 1/30 మళ్ళీ ప్రైమరీ క్లాస్ కాన్సెప్టే. 1/20 1/30, 20కి 30కి కాసా కట్టుతాము. కాసా కట్టిన తర్వాత కాసాగేమో 20కి 30కి 60, 60 ఏమో కాసాగు. ఈ ఆరంతో 60 ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? 23 క్యాన్సిల్ అవుతుంది. 3 ఇంటూ 1 3, 30తో 60 ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? 2 సార్లు. 2 అంటే 2 ఇంటూ 1 2, 3 ప్లస్ 2 అంటే 5/60, that is equal to 5 1 5 12, 1/12. అంటే ఇద్దరూ కలిసి ఒక రోజులో చేసే పని 1/12 అయితే మొత్తం ఎన్ని రోజుల పని అంటే 12 రోజుల్లో కంపేర్ చేస్తారు. చూడండి అన్న, 12 రోజులు వచ్చింది ఆన్సరు. 12 రోజులు అంటే 20 రోజుల కన్నా తక్కువే, 30 రోజుల కన్నా తక్కువే. లాజికల్ గా నువ్వు ఆన్సర్లు ఎప్పుడో చేసేటప్పుడు నీకు ABCD ఆప్షన్లు ఉండేటప్పుడు ఈ రెండింటి కన్నా ఎక్కువ ఉందా? అవి కాదు. ఖచ్చితంగా ఇద్దరూ కలిసారంటే ఈ రెండింటి కన్నా తక్కువ ఉండేది ఆన్సర్ అవుతుంది. అలా కూడా నువ్వు లాజికల్ గా అప్రోచ్ అవ్వచ్చు. జస్ట్ నేను ఇక్కడ కాన్సెప్ట్ చెప్పాను. సో ఇదే TIME AND WORK మీద మన RS Agarwalలో ఏ క్వశ్చన్లు వచ్చాయనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం అన్న. చూడన్న, ఈ పని కాలం మీద మనం చెప్పుకున్న కాన్సెప్ట్ మీదే RS Agarwal ఇచ్చే ఎగ్జాంపుల్ వన్ చూడండి. If Roger can do a piece of work in 8 days, అంటే రోజర్ అనే పర్సన్ 8 రోజులు కంప్లీట్ చేస్తాడు. అండ్ యాంటోనీ అనేవాడు second person. Antony can complete the same work, అంటే అదే వర్క్ని 5 రోజులు పూర్తి చేస్తాడు. In how many days will both of them together complete it, అంటే ఇద్దరూ కలిస్తే అదే పనిని ఎన్ని రోజులలో పూర్తి చేయగలరు? ఒక పనిని రోజర్ 8 రోజుల్లో పూర్తి చేయగలరు, అదే పనిని ఆంటోనీ 5 రోజుల్లో పూర్తి చేయగలరు, అదే పనిని ఇద్దరూ కలిసి ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు? ఆల్రెడీ కాన్సెప్ట్ చెప్పుకునే విధంగా ఇప్పుడు రోజర్ ఒక పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలడన్నా? 8 రోజులలో పూర్తి చేయగలడు. నేను చెప్పిన విధంగా నేర్చుకుంటే నీకు కన్ఫ్యూజ్ రాదు. ఒక పనిని 8 రోజుల్లో పూర్తి చేయగలరు. రోజరు 8 రోజులలో ఒక పనిని పూర్తి చేయగలడు. 8 రోజులలో ఒక పనిని పూర్తి చేయగలడు. 8 రోజుల్లో ఒక పని అంటే ఒక రోజులో చేసిన పని భాగము, ఒక రోజులో చేసిన పని భాగము is equal to 8 రోజుల్లో ఒక పని అయితే ఒక రోజులో ఒక పని చేసే భాగం అంటే 1/8. ఇది 1/8 ఎలా రాసామనేది అంటే ఖచ్చితంగా ఈ ఆర్డర్ నీ మైండ్లో రావాలి. 8 రోజుల్లో ఒక పని చేస్తే ఒక రోజులో చేసే పని భాగము 1/8. అలానే సేమ్ వర్క్ 5 డేస్ యాంటోనీ అనే వ్యక్తి, యాంటోనీ అనే వ్యక్తి ఏం చేస్తున్నా? 5 రోజులలో ఒక పని చేస్తే, 5 రోజుల్లో ఒక పని చేస్తే ఒక రోజులో చేసిన పని భాగము, ఒక రోజులో చేసిన పని భాగము is equal to 1/5.
ఒక రోజులో చేసిన పని భాగం 1/8, ఒక రోజులో చేసిన పని 1/5. ఇదేమో రోజర్ది, ఇదేమో ఆంటోనీది. ఇద్దరూ కలిస్తే అంటే రోజర్ ప్లస్ యాంటోని ఇద్దరూ కలిశారు. రోజర్ ఒక రోజులో చేసిన పని భాగం 1/8, యాంటోని ఒక రోజులో చేసే పని భాగం 1/5. ఈ రెండు కలిపేటప్పుడు చూడండి అన్న, 8 5 అనేవి ఏంటి సార్? జనరల్గా 5 అనేది ప్రైమ్ నెంబరు, 8 అనేది ఏమో కాంపోజిట్ నెంబర్, సంయుక్తమైన సంఖ్య అంటారన్నమాట. అయితే రెండింటికి కామన్ నెంబర్ ఏంటి ఉందంటే లేదు కనుక దీని యొక్క కాసాగు, ఎందుకని రెండు భిన్నాలను కలిపేటప్పుడు వాటి యొక్క హారాల యొక్క కాసాగు కనుక్కోవాలి. 1/8లో హారం 8, 1/5లో హారం 5, ఈ రెండింటి యొక్క కాసాగు 40. అంటే ఈ రెండింటికి కామన్ నెంబర్స్, కామన్ మల్టిపుల్స్ లేవు కనుక, కామన్ డివిజర్స్ లేవు కనుక వాటి యొక్క ప్రొడక్టే 40 అవుతుంది. కనుక 8 5 40. ఇప్పుడు చూడండి అన్న, ఈ 1/8లో ఉండేటటువంటి హారం ఏది ఉంది? 8 ఉంది. 8తో 40 ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుద్ది? 5 సార్లు క్యాన్సిల్ అవుతుంది. కనుక 5 ఇంటూ నోమరేటర్ అంటే 5 ఇంటూ 1 5, 1/5లో హారం 5, 5తో 40 ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? 8 సార్లు క్యాన్సిల్ అవుతుంది. 8 ఇంటూ 2 అంటే 8, 5 ప్లస్ 8 అంటే 13/40. 13/40. కన్ఫ్యూజ్, కంగారు పడకూడదు. అక్కడ ఫ్రాక్షన్ వచ్చిందని భయపడవసరం లేదు, ఎందుకంటే మనకు లెక్కలు అలాగే ఉంటుంది, మరీ సింపుల్ ఉంటుంది కదా. అయితే రోజర్ ప్లస్ ఆంటోని ఒక రోజులో చేసిన పని భాగం ఎంత అన్నా 13/40. మరి మొత్తం పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలరు అంటే 40/13 రోజులు. ఇది ఒక రోజులో చేసిన పని భాగం. మొత్తం పని ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయగలరంటే 40/13 రోజులు. ఇది మనకు కావాల్సినటువంటి ఆన్సరు. అయితే ఇక్కడ ఆలోచించండి, స్టార్టింగ్లో ఉన్నదాన్ని ఏం చేస్తాం? ఒక రోజులో చేసిన పని భాగం, ఒక రోజులో చేసిన పని భాగం, ఒక రోజులో చేసిన పని భాగం వచ్చింది. లాస్ట్లో ఆన్సర్ వచ్చేటప్పుడు ఇది అయిపోయి ఇదే ఆన్సర్ ఉండదు. ఇది ఒక రోజులో చేసిన పని భాగం. మొత్తం పని కంప్లీట్ అవ్వాలంటే ఈ ఫ్రాక్షన్ని రివర్స్లో రాయాలి. 40/13 రోజులు అనేది మనకు కావాల్సిన ఆన్సరు. ఓకేనా? ఇది ఎగ్జాంపుల్ 1. నెక్స్ట్ ఎగ్జాంపుల్ 2 చూడన్నా. ఎగ్జాంపుల్ 2 సేమ్ ఇది కూడా rs Agarwal బుక్కే. A and B together can complete a piece of work in 15 days and B alone in 20 days. In how many days can A alone complete the work? ఇక్కడ క్వశ్చన్ మనం చూసినట్టయితే ఏ అనే పర్సన్, బి అనే పర్సన్ ఉన్నారు. అయితే ఫస్ట్ ఏం చేయాలన్నా ఏ మరియు బి ఇద్దరూ కలిసి ఒక పనిని 15 రోజులు పూర్తి చేయగలరు. అంటే ఏ మరియు బి కలిసి ఎన్ని రోజులు పూర్తి చేయగలరన్నా? 15 డేస్లో కంప్లీట్ చేయగలరు.
నెక్స్ట్ ఏమంటే ఇక్కడ చూద్దాం. ఈ next B alone in 20 days. B ఒక్కరే ఎన్ని రోజులు పూర్తి చేయగలరట? 20 రోజులలో పూర్తి చేయగలరు. అయితే క్వశ్చన్ ఏంటన్నప్పుడు ఇద్దరూ కలిసేమో 15 రోజులు, బి ఒక్కడేమో 20 రోజులు. అదే పనిని ఏ ఒక్కడే ఎన్ని రోజులు అంటే ఏ ఒక్కడే సింగిల్గా చేస్తే ఎన్ని రోజుల్లో చేయగలడు? ఇది క్వశ్చన్ మార్క్. సో ఇప్పుడు చూడు, సేమ్ ఇందాక కాన్సెప్ట్ అయితే అదే కాన్సెప్ట్ పట్టుకుని ఎలాడాలి. కాన్సెప్ట్ అంటే ఇప్పుడు చూడండి అన్న, A plus B together the work completed days. A plus B together 15 days, 15 రోజులలో ఒక పనిని పూర్తి చేయగలరు. ఏ ప్లస్ బి ఏంటన్నా 15 రోజులలో ఒక పనిని పూర్తి చేయగలరు. మరి ఏ ప్లస్ బిలో ఒక రోజులో చేసిన పని, ఒక రోజులో చేసిన పని అంతే అందరూ 1/15. ఎందుకని 15 రోజుల్లో ఒక పని పూర్తి చేశారు. మరి ఒక రోజులో ఎంత పని చేశారట వాళ్ళు? 1/15 భాగం తిన్నారు. సింపుల్. నువ్వు ఒక 4 రోజుల్లో 10 చాక్లెట్లు తిన్నావంటే ఒక రోజులో ఎన్ని చాక్లెట్లు అంటే ఏం చేస్తావు? 10/4 అంటే 5/2. 5/2 అంటే ఎంత? 2.5 చాక్లెట్లు తిన్నాను మీనింగ్ అనమాట మనం అసలు చెప్పండి. సో ఏ ప్లస్ బి ఒక రోజులో చేసిన పని 1/15. నెక్స్ట్ ఎవరున్నా? B alone in 20 days అంటే బి ఒక్కడే ఎన్ని రోజులు తీసుకుంటాడ? 20 రోజులలో ఒక పని కంప్లీట్ చేస్తే, మరి బి ఒక్కడే ఒక రోజులో చేసిన పని, బి ఒక్కడే ఒక రోజులో చేసిన పని 1/20. ఇప్పుడు ఏం కావాలి మళ్ళీ? ఇద్దరు కలిసి ఒక రోజులో చేసిన పని 1/15, బి ఒక్క రోజులో చేసిన పని 1/20. మరి ఏ ఒక్కడే ఒక రోజులో చేసిన పని కావాలి అంటే ఏ ఒక్కరే ఒక రోజులో చేసిన పని, ఒక రోజులో చేసిన పని is equal to ఇద్దరూ కలిసి చేసిన పని ఎంతనా? 1/15. దానిలో నుంచి బి ఒక్కడే ఒక రోజులో చేసిన పని 1/20. ఇక్కడ ఏం చేస్తాం? సబ్ట్రాక్షన్ అంటే ఏంటి? భిన్నాల యొక్క తీసివేత, సబ్ట్రాక్షన్ ఆఫ్ ఫ్రాక్షన్. మీకు చెప్పాను కదా స్టార్టింగ్ లోనే, ఈ లెసన్ రావాలంటే ఎడిషన్ ఆఫ్ ఫ్రాక్షన్స్ రావాలి, సబ్ట్రాక్షన్ ఆఫ్ ఫ్రాక్షన్స్ రావచ్చు, multiplication of fractions, divisions of fractions. అయితే ఇక్కడ సబ్ట్రాక్షన్ ఎందుకు వచ్చింది నాన్న? ఇద్దరూ కలిసి ఒక రోజులో చేసిన పని ఇచ్చాడు.
ఇద్దరూ కలిసి ఒక పని ఎన్ని రోజుల్లో చేయగలరు? 15 రోజుల్లో చేయగలరు. ఇద్దరూ కలిసి ఒక రోజులో చేసిన పని 1/15. బి ఒక్కరే ఒక రోజులో, బి ఒక్కరే ఎన్ని రోజుల్లో చేయగలరు పని? 20 రోజుల్లో చేయగలరు. ఒక రోజులో చేసిన పని ఒకటి. మీరు సింపుల్ అర్థం అవుద్ది. ఒక రోజులో ఇద్దరు కలిసి ఒక రోజులో చేసిన పని ఒకటే ఒక రోజులో చేసిన పని. 15 చాక్లెట్లు ఉన్నాయి, ఒకరికి 7 చాక్లెట్లు ఇచ్చామంటే మిగతా 8 చాక్లెట్లు సేమ్. అలాగే ఇద్దరు కలిసి ఒక రోజులో చేసిన పని 1/15, బి ఒకటి ఒక రోజులో చేసిన పని 1/20. ఈ రెండింటి యొక్క సబ్ట్రాక్షనే తీసివేస్తే మనకు కావాల్సిన ఆన్సర్ అవుతుంది. ఇక్కడ చూడమ్మా, 15కి 20కి ఏం చేయాలి? రెండు భిన్నాలు తీసివేయాలన్నా కలపాలన్నా హారాల యొక్క కాసా కట్టాలి. 1/15లో హారము 15, అలానే ఇంకో ఫ్రాక్షన్ ఎవరన్నా 20 హారము కాస 6. 15కి 20కి కాసా చూసాం అనుకోండి, 5 టేబుల్లో క్యాన్సిల్ అవుతుంది. 5 3 జా 15, 5 4 జా 20. 3 4 అనేవి కంటిన్యూస్ నెంబర్స్ కనుక ఇక్కడ రాపివచ్చు కనుక ఎల్సిఎం ఎంత అవుతుంది? 5 3 జా 15, 15 4 జా 60, లేదా 4 3 జా 12, 12 5 జా 60 అంటే ఎల్సిఎం is the 60. 15తో 60 ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? 15 ఫోర్స్ కంటిన్యూ అవుతుంది, 15 ఫోర్స్ అనమాట. సో 4 ఇంటూ 1 4, మధ్యలో సింబల్ మైనస్. 20 ఎంతలు 60, 20 మూడు 60, 3 ఇంటూ 1 అంటే 3, 4 మైనస్ 3 అంటే 1/60. అంటే ఏ ఒక్క రోజులో చేసిన పని 1/60 అయితే ఏ అదే పని కంప్లీట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతున్నా? 60 రోజులు పడుతుంది. అంటే ఏ ఒక్కడే కంప్లీట్ చేయడానికి పట్టేటటువంటి రోజులు 60 రోజులు. This is the answer అనమాట. సో ఇది పని కాలంలో జస్ట్ సింపుల్ లెక్కలు చెప్పాను. ఇంకా దీనికంటూ నెక్స్ట్ సంస్థని మనం కంటిన్యూ చేద్దాం.